ఈరోజు ఒక మంచి కేక్ రెసిపీతో వచ్చేసాను. కట్ చేస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత స్పంజీగా ఉందో. సూపర్ హెల్దియెస్ట్ కేక్ రాగి పిండితో, మైదా వాడకుండా పంచదార వాడకుండా, అది ఎగ్లెస్ అన్నమాట. చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు ఒక బౌల్లో ఒక కప్పు పెరుగుని యాడ్ చేసుకుని అందులో హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసి పక్కన పెట్టుకుంటే అది చక్కగా పెరుగులో కలిసి పొంగుతుంది అనమాట పెరుగు. ఈలోపు ఒక పావు కప్పు వేడి పాలు, అంటే గోరువెచ్చగున్న పాలల్లో పావు కప్పు కోకో పౌడర్ వేసేసుకుని కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు పెరుగు చక్కగా పఫీగా అవుతుంది. ఇప్పుడు హాఫ్ కప్ వరకు బటర్ యాడ్ చేసుకుని ఇందులోనే ముప్పావు కప్ వరకు బెల్లం తురుము కానీ బెల్లం పొడి కానీ వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు హాఫ్ కప్ వరకు రాగి పిండిని వేసుకుని జల్లించుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత అదే హాఫ్ కప్పుతో గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్ రాగి పిండి, హాఫ్ కప్ గోధుమ పిండి అనమాట. చక్కగా మిక్స్ అయిన తర్వాత ముందు రెడీ చేసుకున్న చాక్లెట్ సాస్ ఉంది కదా, అది వేసేసుకొని చక్కగా కలిపేసుకొని ఇది బ్యాటర్ చక్కగా మిక్స్ అయిన తర్వాత లాస్ట్లో వచ్చేసి ఒక టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ అనమాట వేసేసుకొని కలిపేసుకుంటే కన్సిస్టెన్సీ చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు అల్యూమినియం గిన్నె ఏదైనా కానీ తీసుకొని అందులో బటర్ పేపర్ వేసేసుకొని బటర్ రాసుకొని రెడీ చేసుకున్న బ్యాటర్ అంతా వేసేసుకుని ఒక పది నిమిషాలు ప్రీహీట్ చేసుకున్న గిన్నెలోకి ఈ కేక్ బ్యాటర్ గిన్నె పెట్టేసుకుంటే నలభై నిమిషాల్లో కేక్ అయితే రెడీ అయిపోతుంది. బటర్ పేపర్ లేదు అంటే ఆ గిన్నెకి నూనె రాసుకుని పిండి స్ప్రింకిల్ చేసుకుని అయినా మనం కేక్ చేసుకోవచ్చు.